ఇవ్వండి, మధ్యాహ్నం షాపింగ్కి వెళ్ళాం కదా, అక్కడ పుచ్చకాయ అయితే తెచ్చుకున్నామండి. పుచ్చకాయ అయితే ఎర్రగా ఉంది, భలే ఉంది. ఇప్పుడైతే మనం ఈవినింగ్ ఈవినింగ్ బ్లాగ్స్ పెడుతున్నానండి. పుచ్చకాయ కట్ చేసింది మొత్తం అన్నీ కూడా అదే ఇవన్నీ మనం వీడియో అంతా కూడా ఎడిటింగ్ చేసి అన్నీ ఇప్పుడు మీకు పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఈవినింగ్ బ్లాగ్లో రేపు మార్నింగ్ వస్తుంది ఇది.
ఉమ్. ఉమ్.
Okay friends.
ఉమ్.
ఇవ్వండి ఫ్రెండ్స్, మేము పొద్దున్న షాపింగ్కి వెళ్ళి బెడ్షీట్లు కొనుక్కొచ్చాం కదా. ఇదిగోండి బెడ్షీట్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందండి పుచ్చకాయ?
బాగుంది,
టేస్ట్గా ఉందా?
తీయగానే ఉంది.
ఓకే. అట్లా మామూలు షాపింగ్కి వచ్చామండి. పుచ్చకాయలు పుచ్చకాయలు తీసుకున్నాం. పిల్లలు పుచ్చకాయ పుచ్చకాయ అంటున్నారు కదా. ఇదైతే మన పెద్ద కాలువ గట్టు, ఇది పెద్ద వంతెన దగ్గర. ఆదివారం బజార్లో అయితే మార్కెట్ తీస్తారు కదా, హోల్సేల్ పుచ్చకాయల మార్కెట్లు ఇవన్నీ. నేను ఇక్కడ తీసుకున్నాం.
ఆఫ్ చేయనా?
ఇలా నుంచి వచ్చండి. ఇలా షాపింగ్కి వెళ్ళాం. పిల్లలకి పుచ్చకాయ కావాలంటే వచ్చాము. ఏం తీసుకుని వచ్చండి? పుచ్చకాయ నల్లదా తెల్లదా కదా?
జాబ్ చేస్తున్నా.
ఇంట్లో ఎలా ఉంటాయి మనకు తెలియదు. ఇంట్లో ఒకలాగా బాగుంటుంది. మనం కాయ మంచి చూడన్నాను ఏదైనా ఏది బాగుంటుంది ఏది బాగోదు మనకు తెలియదు. ఒక కాయ పుచ్చకాయ నేను అడుగుతున్నా, ఒక కాయ చూడన్నాను మంచిదని నేను తీసుకుంటాం. కానీ
ఇగో
ఏంటిది అనమాట మామిడికాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కంటిన్యూ ఉన్నాయి. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళి వస్తున్నాం మేము. బట్టలు అన్నీ వీడియో తీసి ఎలా వచ్చేసండి. బెడ్షీట్ కవర్లోను బెడ్షీట్లు లేవంటే ఎలా రాసండి అండి. ఇప్పుడైతే హోల్సేల్ షాప్కి వచ్చాం, బట్టల షాప్కి. ఇంట్లో బెడ్షీట్లను ఇవి తీసుకుంటాకని వచ్చాం. ఇలా చూడండి, అండి మేమైతే హోల్సేల్ షాప్కి అయితే వచ్చాం. ఇంట్లో బెడ్షీట్లు, పిండి కవర్లు ఇవి తీసుకుంటా కానీ వచ్చామండి. షాపింగ్ అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళాక మళ్ళీ మీకు అవన్నీ ఏమేమి కొన్నామని చూపిస్తాను ఫ్రెండ్స్, చూద్దరు కానీ. ఓకే ఫ్రెండ్స్, పిల్లలకి లస్సీ తీసుకుంటాకైతే వచ్చాం. అయితే పాల డైరీ ఇక్కడికి వచ్చాం. ఒకరు గారు
వద్దు, నన్ను దిగు, నన్ను దిగు.
మిమ్మల్ని ఏం తీయట్లేదండి, సెల్ఫీ తీసుకుంటున్నాను ఎదరా.
ఆయనకి అర్థమైపోయింది.
ఎండ గాల్పులోనూ తిరిగి వచ్చాను.
అదే ఆయనకి అర్థమైపోయింది.
శాంతి ఎలా ఉండి?
ఏంటి కొత్త కావాలొచ్చారు ఏంటన్నా?
ఆహా కాదు
లేదండి, లస్సీలకనే వచ్చినామండి. అయ్యేంటి చీరలు అవి తెచ్చుకున్నాము అక్కడ నుంచి.
అండి, ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చేసామండి షాపింగ్ నుంచి. పైన అండి మంచం మీద పెట్టు.
ఒకటొకటి పైన పెడతాను.
ఇదిగోండి పిల్లలు పుచ్చకాయలు అడుగుతున్నారని చెప్పి పుచ్చకాయ అయితే తెచ్చానండి.
పుచ్చకాయ లస్సీ, వేసవకాలం కదండి, పిల్లలు ఐస్ క్రీమ్ అడిగారని ఐస్ క్రీమ్. ఇది మిల్లులో ఆడిచ్చిన పసుపు అండి, బాగుందని తీసుకున్నాను యాభై రూపాయలు. తీయాలి అలా చూపిస్తే సరిపోతుంది. బెడ్షీట్లు మంచం మీద వేసుకుంటాక అసలు బెడ్షీట్లు లేవని తీసుకున్నారండి మూడు బెడ్షీట్లు. అదొక కలరు. కవర్ తీసి చూపించరా?
మామూలుగా వాళ్ళు చూపించి తర్వాత తీద్దు కానీ ఇంత కలరు
దీనికైతే తీతాకుందా
అన్నీ తీయొచ్చండి, అన్నీ అన్నీ తీయచ్చు. తర్వాత మామూలుగా మామూలు కవర్ల నుంచి మామూలు బయట పెట్టేయి, తర్వాత తీసి ఓపెన్ చేసి చూపిద్దాం.
అదే పరుపు కవర్ అండి ఇది.
బాగుంది కలరా,
టవల్ అండి తుడుచుకోవడానికి. మూడు చీరలు,
బాగుంది. డైలీ వాష్కి
డైలీ వాష్.
మూడు చీరలు అయితే సిఎంఆర్లో కొన్నామండి. ఎనిమిది వందలు అయినాయి మూడిట్లకి. ఇవైతే హోల్సేల్ కొట్లు ఉంటాయి కదండి, వాటిలో అక్కడ తీసుకున్నామండి. టవల్లో, బెడ్షీట్లు, పరుపు కవరు. ఇగోంటి కవర్లు ఇవి కూడా చూపిస్తాను.
అవి తీసి ఫ్రిడ్జ్లో పెట్టు. లస్సీ ప్యాకెట్లు ఇవన్నీ కూలింగ్ తగ్గిపోతుంది. ఐస్ క్రీమ్ కూడా డీ ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇది బాగా నచ్చింది, ఈ డిజైన్ బాగుంది.
ఐస్ క్రీమ్ కూడా పిల్లలకి అయ్యి ఎక్కువ ఇష్టపడతారు.
ఇది ఎంత పడ్డదంటే ఒక్కోటి మూడు వందల యాభై రూపాయలండి బెడ్షీట్లు.
మూడు వందల పాతికి
మూడు వందల పాతిక, మూడు అంతే రేటు.
ఒక్కోటి మూడు వందల పాతిక రూపాయలు పడ్డది.
అదే కాకపోతే బాగున్నాయండి క్వాలిటీ.
కాటన్స్ అండి.
ఇదే సిఎంఆర్లో గట్ట అయితే ఇంకా రేట్ ఎక్కువ ఉంటుంది, ఐదు వందలు లేనిదే రావు. టవల్లు కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి, మెత్తగా.
టవల్ వచ్చి నూట ముప్పై రూపాయలు.
ఒకటి నూట ముప్పై రూపాయలు అంటండి ఇది కాటన్.
మెత్తగా ఉన్నాయి.
అంతేనండి, ఏం లేవు. చూపించాను కదా ఇది ఫస్ట్.
అంతే కదా. ఫ్రిడ్జ్లో పెట్టావా రిషి?
పెడుతున్నా.
ఐస్ క్రీమ్ రీ ఫ్రిడ్జ్లో పెట్టే, ఎందుకంటే మళ్ళీ కరిగిపోద్ది కదా.
ఆడి ఆడి బట్టలు మాసిపోయింది.
బాగున్నాయా లస్సీలు? చల్లగా. అడే తేజ
గ్రౌండ్కి వెళ్ళారు. గ్రౌండ్కి నూతనం గ్రౌండ్కి వెళ్ళారు.
నువ్వు వెళ్ళదా?
బళ్ళు లేవు, బండ్లు ఖాళీ లేవు.
ఏ
ఆపేసి వెళ్ళిపోయినా అక్కడ వరకు కూలింగ్గానే ఉంది. రోడ్లు గడెట్టేసి వెళ్ళిపోయాను.
రోజు ఇదే సరకొచ్చాను,
పట్టేటది
పరుపు ఎవరు మార్చండి అబ్బాయి? ఎవరెవరు మార్చుతున్నారు? మీ ఇద్దరు మార్చుతున్నారా?
కవర్లో ఏమన్నా
నాకు తెలియదు. ముక్కులో కలిపోయింది దుమ్ము. ఆల్రెడీ అన్ని దులిపినాయే, దుమ్ము లేకపోతే అసలు ఉండలేము. ఇగో ఆ మంచం అడుగును కూడా పట్టేస్తుంది, పెద్దగా లేదులే. ఇటు వరకులాగా అసలు పడతలేదు దుమ్ము, గొంతుకులో ముక్కులోకి వెళ్ళిందంటే.
అదిగో జిప్పిటే ఉంది.
ఐదో ఐదారు ఇది ఐదారు మంచి పరుపు అనమాట. సరే ఇదేనా సైజు?
అంతే.
ఎటైనా ఒకటేనా? ఓకే.
ఉండిపోతుంది దాని మీద.
అంటే అది కిందకి అట్లా.
కరెక్ట్గా సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది.
అంటే లూజ్ తీసుకోకూడదు. లూజ్ తీసుకుంటే ఏమవుతుందంటే లూజ్ అయిపోయి వెనక్కి కాటన్ అది. అదే
ఇంకేంటి ఏంటి గోల్డ్ గ్యాప్ ఉంది.
అదే చెప్తాను ఇప్పుడు. ఆగా
డిజైన్ కూడా బాగుంది. పూలు పూలు
అది జిప్ పెడుతున్నాను. జిప్ ఉందా టేపు నీకు ఇంకోటి?
ఉంది.
ఇంకా మూల కొంచెం. ఓకే,
ఇదే.
దేద్దాం అంటే వేరే దేద్దాం.
ఇదేదమ్మా
మీకు నచ్చింది వేయండి. మూడు ఉన్నాయి కదా, మార్చుకోవచ్చు.
ఇలాగా భలే ఉంది మెత్తగా సాఫ్ట్. ఇది కుట్టిస్తే బాగుంటుంది మా గ్రౌండ్ అంచులు ఆగరా.
కుట్టించాలి.
ఇలా ఇలా పట్టు. ఒకటైనా ఒకటే. ఇది
పెద్దది. ముందు ఇటే టైట్ చేసుకుందాం.
కొత్త డిజైన్లా బాగుంది.
కొత్త డిజైన్ ఇది పిల్లల కోసం.
ఆ సైడ్ కూడా దోపాలి. కొట్టుకున్నారు.
ఇందులో లేదు, ఇక్కడ కూడా లేదు.
ఇక్కడ ఎక్కడ పడ్డా చూడు కింద. ఇక్కడ నీ కాలు.
సరే, నాకు లేట్ అవుతుంది.
ఇంకా ఐస్ క్రీమ్ తిని వెళ్తే.
వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా క్యానసింగ్కి.
ఫోన్ వస్తుంది ఎవరు.